వదలకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. అదేవిధంగా లోకల్ బాడీ ఏదైతే ఉందో గత 22 ఏళ్ల నుంచి వీళ్ళ గవర్నమెంట్ వచ్చినాక ఎలక్షన్ పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం నిధులు ఏదైతే 15th finance amount వస్తూ ఉన్నాయో అమౌంట్ రాకుండా, వేల కోట్ల అమౌంట్ రాకుండా దాని బాధ్యత ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎందుకు పెట్టలే, ఎందుకు భయపడతా ఉన్నారు? ఎవరైతే గతంలో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ చేసిరో చిన్న చిన్న వారు ఊరు బాగుపడాలని సొంత పైసలు పెట్టుకొని కాంట్రాక్ట్ చేయడం జరిగింది. సుమారు 650 కోట్లు ఉన్నాయి. 650 కోట్లు ఇమీడియట్గా రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చాలామంది కూడా డబ్బులు రాక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినారు. డబ్బులు రాక చాలామంది భూములు అమ్ముకొని ఊర్లకి బయటికి పోవడం జరిగింది. దీనికి కారణం ఎవరు? గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చినాక బాగా చేస్తా అనే ఉద్దేశంతోనే వీళ్ళు చేస్తున్నారు కానీ అది చేయలేరు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు పెట్టారు. ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులతో ఆట ఆడుతున్న ప్రభుత్వాన్ని, అరే ఇప్పుడు వేకెన్సీస్ 1,86,750 వేకెన్సీస్ ఉన్నా అవి ఫిలప్ చేస్తలేదు. అందుకోసానికే కేంద్ర ప్రభుత్వం చూసైనా నేర్చుకోండి. యూపీఎస్సీ ఎట్లా అయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందో గత 6 నెలలకు ఒకసారి ఎగ్జామ్స్ పెడతారు. ఇక్కడ టీజీపీఎస్సీ ఏదైతే ఉందో గత ప్రభుత్వము పేపర్ లీక్ అయింది. ఈ ప్రభుత్వం అవకతవకలై వాళ్ళ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటారు. ఈ విధంగా నడుస్తూ ఉన్నది. నేనేమంటున్నానంటే ఒక్కరికొకరు పొందలు లేకుండా ఉన్నది. ఒక మంత్రి అంటాడు 60,000 ఉద్యోగం, ఓ మంత్రి 65,000 అంటాడు, ఓ మంత్రి 75,000. వీళ్ళకి వీళ్ళకి అనుకునే ఏమన్నారు, గతిలేని సంసారం చేయొచ్చు కానీ శుద్ధిలేని సంసారం చేయలేము. ఆ శుద్ధిలేని సంసారం లేక కాంగ్రెస్ పార్టీ ఉంది. దీనదయాళ్ ఉపాధ్యాయ భారతీయ జనతా పార్టీ ఈరోజు ఆయన సెప్టెంబర్ 25లో జన్మదినం కావడం జరిగింది. ఆయన వృత్తి విద్య ఒక ఉపాధ్యాయుగా అర్హత సాధించిన తర్వాత కూడా కాన్పూర్లో ఏదైతే ఈ సనాతన ధర్మం కోసానికి అరే ఇది బాగుంది, దీనికి జైన్ కావాలన్న ఉద్దేశంతోనే ఆర్ఎస్ఎస్లో 26 ఏళ్ళకే అతను జైన్ కావడం జరిగింది. తనకు ఉద్దేశము అంత్యోదయ స్కీమ్ అంటే, అంత్యోదయ అంటే చిట్ట చివరి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి అన్ని ఫలాలు అందాలి, సంక్షేమ పథకాలు అందాలి. కేంద్రమైన రాష్ట్రమైన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు వాళ్ళకి అందినప్పుడే వాళ్ళ ఇల్లు బాగుపడుతుంది. అదేవిధంగా గ్రామజ్యోతి అనే ఒక కార్యక్రమం పెట్టాడు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సుమారు 18,000 గ్రామాలకు ఏదైతే ఉందో విద్యుత్ దీపాలు లేకుండా, విద్యుత్ లేకుండా ఉన్న గ్రామాలు ఈరోజు అన్ని గ్రామాలకు విద్యుత్, భారతదేశంలో ఏ ఊరికి పోయినా విద్యుత్ లేని ఊరు లేకుండా రావడం జరిగింది. అదేవిధంగా తన ఆశయాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారు ఊరికి వెళ్ళాలంటే రోడ్డు సక్రమంగా లేక ఊరికి వెళ్ళలేకపోతా ఉన్నారు. ప్రధానమంత్రి సడక్ యోజన కింద ప్రతి ఊరు నుండి మెయిన్ రోడ్ వరకైనా, మండల ఆఫీస్ వరకైనా, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ వరకైనా రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా మహాత్మా నరేగా ఫండ్స్ దాని ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి ఎక్కడైతే గ్రామ పంచాయతీ ఉన్నాయో ఎల్ఈడి లైట్ల కాడికేని బిల్డింగ్ కట్టే వరకు కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఈరోజు ముందుకు నడుస్తా శ్మశాన వాటికైనా, రైతు వేదికలైనా, ఏ కార్యక్రమమైనా, సీసీ రోడ్లైనా, ఇంకా అన్ని కార్యక్రమాలు ఈ నరేగా ఫండ్స్ నడుస్తూ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఉజ్వల యోజన కింద, అదేవిధంగా అదే దీనదయాళ్ ఉపాధ్యాయ కౌశల్ యోజన కింద ప్రతి ఒక్కరికి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి, ఊర్లో ఉండే వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఆ శిక్షణతోని ప్రతి ఒక్కరికి జాబ్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడతా ఉన్నది. ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏ కార్యక్రమం తీసుకున్నా దీనదయాళ్ ఉద్దేశం ఒకటే ఒకటి ఈ విధంగా నడుస్తూ ఉన్నాయి. దీనదయాళ్ గారు 1968 ఫిబ్రవరి 11 మొగల్సారా రైల్వే స్టేషన్లో రైలు ఎక్కడానికి పోయినా ఇంతవరకు అనుమానాస్పద ఉంది, ఆడ మృతి చెందడం జరిగింది. మరి ఎవరు చంపారు, ఏ విధంగా చంపారు, ఇంతవరకు ఆ డిటెక్టివ్ కాలేదు. ఆయన ఇంత పెద్ద మనసుతోని ఒకటే ఉన్నది ఆయన ఉద్దేశం ఏంటంటే కుటుంబ పాలన వద్దు, ఎవరైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఉన్నాడో పనిచేసినప్పుడే అంత్యోదయ స్కీమ్ దీనికి ముందుకు పోతుందని, నీకు రైతులైనా సరే, ఆడపడుచులైనా సరే, యువకులకైనా సరే ప్రతి ఒక్కరికి ఈ ఫలాలు అందాలని కార్యక్రమం చేపట్టారు. గతంలో మీరు చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 100 రూపాయలు ఆడికి పంపిస్తే, 100 రూపాయలు అక్కడి నుంచి పంపిస్తే ఇక్కడ 25 రూపాయలు 14 రూపాయలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీరు కిసాన్ ఎవరైతే రైతులను అడగండి 6,000 రూపాయలు వస్తున్నాయా, వేరే విధంగా ఏ స్కీమ్లో అయినా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో డైరెక్ట్ వస్తుందా లేదా దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ప్రధానమంత్రి గారు ఒకటే పెట్టుకున్నారు, మనం ఇచ్చే అమౌంట్ ఎవరైతే అర్హులైన క్యాండిడేట్ ఉందో వాళ్ళకు డైరెక్ట్ అమౌంట్ పొందినప్పుడే వాళ్ళ జన్మధన్య అవుతాని కార్యక్రమంలో ఈ కార్యక్రమం ముందుకు పోతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు దీన్ దయాళ్ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు అమ్మ పేరు చెప్పి ఒక మొక్క నాటే కార్యక్రమం, ఈ నాటే కార్యక్రమం కూడా ఇప్పుడు మేము అటు పోతూ ఉన్నాం. కుల వృత్తి వాళ్ళకు కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం ఉంది, ఆ సన్మాన కార్యక్రమం కూడా ముందు పోతా ఉన్నాం. ఈ కార్యక్రమం ముందు పోతున్నాం. భారత్ మాతాకి జై.